హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది నిన్న వ్లాగ్ అండి, అంటే మండే వ్లాగ్ అనమాట. సో ముందు రోజు పడుకునేటప్పుడే నేను ఈ రోజు ఏం వండాలి ఏంటి అనేసి డిసైడ్ అయిపోయి పడుకుని పోతానండి. సో మార్నింగ్ లేవంగానే ఆ పనులన్నీ అలాగా ప్లాన్గా చేసుకుంటూ వెళ్ళిపోతానమాట. సో పిల్లలకి ఏం కూర కావాలని అడిగితే క్యారెట్ ఫ్రై కావాలి మాకు అని అడిగారు. సో ఇప్పుడు నేను ఫస్ట్ పిల్లల కోసం అయితే వంట ప్రిపరేషన్ చేస్తున్నానండి. పిల్లలకి స్కూల్కి లంచ్ బాక్స్ పెట్టాలి కాబట్టి జస్ట్ పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. క్యారెట్లు అయితే తురిమేసుకుని పక్కన పెట్టుకున్నానండి. వాటిని ఇంకా చాపర్లో వేసి కట్ చేసుకోవాలి. ఇంకా మళ్ళీ పిల్లలు నిద్ర లేచిపోతారు, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్కి రెడీ చేయాలి కదా అనేసి స్టవ్ మీద అయితే నేను వేరుశనగ గుళ్ళు, పచ్చిమిరపకాయలు పెట్టాను. నిన్న మా పిల్లలు ఒక పని చేశారండి. దానివల్ల కూరగాయలు, ఇడ్లీ పిండి అన్నీ మొన్న మేము రోహతంగ్ పాస్కి వెళ్ళాం కదా, అలా ఐస్ గడ్డలాగా అయిపోయినాయి అనమాట. మా షాను ఫ్రిడ్జ్ది మనకి టెంపరేచర్ ఇంక్రీజ్ చేసుకునేది ఉంటుంది కదండి, అంటే మనము చల్లదనం ఇంకా ఎక్కువ పెంచుకునేలాగాని, అలా మొత్తం అది ఏం చేసేసింది, బాగా ఏదైతే హై లెవెల్ ఉంటుందో ఆ హై లెవెల్ అయితే పెట్టేసింది అనమాట. 6+కి పైకి పెట్టేసింది. మార్నింగ్ నేను లేచి కూరగాయలు తీసుకున్నా, ఇడ్లీ పిండి తీసుకున్నా, అన్నీ ఐస్ పట్టేసి ఉన్నాయన్నమాట. ఇదేంటి ఇలా ఐస్ పట్టేసింది ఏంటి అనేసి అనుకున్నాను. బట్ అది తిప్పేసింది అనుకోలేదు నేను. ఎందుకు ఇలా ఐస్ పట్టేస్తున్నా ఈ రోజు అనుకున్నాను, కానీ అది తిప్పింది అనుకోలేదు అనమాట. ఆ తర్వాత ఎప్పుడైతే ఇడ్లీ పిండి ఇంత ఐస్ అయిపోయింది ఏంటన్నప్పుడు, ఒకవేళ పిల్లలు ఏమన్నా తిప్పారా ఏంటి, నేను ఫ్రిడ్జ్ ఓపెన్ చేశారు కదా అని చూసేసరికి చాలా హైలో పెట్టేశారనమాట మొత్తం ఆ నాబ్ని. పాపం కూరగాయలన్నీ ఎలా అయిపోయినాయి అంటేనండి, పాపం అవి బాగా చల్లదనం తగిలేసి ఐస్ దాని మీద కొంచెం కొంచెం ఐస్ కట్టేసి కూరగాయలంతా దాన్ని ఒరిజినల్ షేప్ని లాస్ అయిపోయినాయి అనమాట. అంతే, ఏదో చల్లదనానికి చచ్చిపోయినట్టుగా అయిపోయినాయండి కూరగాయలన్నీని. ఇంక ఇదిగోండి, నేను చట్నీ అయితే చేస్తున్నానని చెప్పాను కదా. ముందైతే వేరుశనగలు, పచ్చిమిరపకాయలు వేగించుకున్నాయి పక్కకైతే తీసుకున్నాను. ఇంకా చట్నీ ఏం చేద్దాము అనేసి అనుకుని, ఇంకా సరే మళ్ళీ బీరకాయలు ఉన్నాయి కదా, బీరకాయ టమాటా చట్నీ చేద్దాము, మను ఎలాగో ఉత్తుగా బీరకాయ తినట్లేదు కదా అనేసి. సో ఇంకా బీరకాయ టమాటా చట్నీ అయితే చేస్తున్నానండి. బీరకాయ ముక్కలు కొద్దిసేపు మగ్గపెట్టుకుని తర్వాత టమాటాలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు పసుపు వేసుకున్నాను. ఇది మగ్గడానికి టైం పడుతుంది. ఇందాక క్యారెట్లు అయితే తొక్క పీల్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను కదండి, దీన్ని నీట్గా అయితే వాష్ చేసేసాను. ఇలా పెద్ద పెద్ద ముక్కల కింద అయితే కట్ చేస్తున్నానండి. ఇప్పుడు క్యారెట్ ఫ్రై అయితే పెట్టుకుంటాను. అయితే క్యారెట్ ఫ్రై పెట్టినప్పుడు నార్మల్గా మనం కట్ చేయాలంటే చాలా ఎక్కువ టైం పడుతుంది చిన్న చిన్న కట్ చేయాలంటే. సో అందుకనేసి నేను ఏం చేస్తానంటే ఇలా ఒక్కొక్క క్యారెట్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని దాన్ని డైరెక్ట్గా చాపర్లో అయితే వేసేసి ఇలా ఇలాగ అనేసుకున్నాం అనుకోండి, మనకి ముక్కలన్నీ చిన్న చిన్నగా కట్ అయిపోతాయి అనమాట. సో ఇంకా నేనైతే ఇలా వేసేసుకుని ఇంకా చాపర్ అయితే పట్టేస్తున్నానండి. ఇంకా నాకు క్యారెట్ ఫ్రై త్వరగా కూడా అయిపోద్ది చిన్న ముక్కలు అయితేనే. సో ఇంక ఇదిగోండి ఇలా ఇలా కుదుపుతూ దీన్ని అయితే చిన్న చిన్న ముక్కల కింద అయితే చేసేసుకున్నాను. నేను చెప్పాను కదండి ఇప్పుడు లంచ్ ఓన్లీ పిల్లల కోసం మాత్రమే వండుతున్నాను అనేసి. ఇంకా పిల్లలిద్దరి కోసమే కాబట్టి 1.5 గ్లాస్ బియ్యం అయితే సరిపోతుంది. అందుకనేసి నేను 1.5 గ్లాస్కి పెద్ద కుండ ఎందుకులే అనేసి చిన్నది కుండ ఉంటే దాంతోకైతే తీసుకున్నాను అనమాట బియ్యం. ఇంకా ఈ బియ్యాన్ని అయితే నీట్గా 2 టైమ్స్ వాష్ చేసేసుకుని దాంట్లో అయితే వాటర్ అయితే పోసేసుకున్నాను. ఇంకంతే, ఒక బర్నర్ అయితే ఖాళీ అయ్యిందండి. ఇంకా దాన్ని అయితే స్టవ్ మీద అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకో పక్కనేమో చట్నీ అయితే వేగుతుందనమాట. నేను ఇంకా ఈ లోపలనే చెప్పాను కదండి ఇడ్లీ పిండి మొత్తము గడ్డ కింద కట్టేసింది అనేసి ఇడ్లీ వేద్దామనేసి అనుకున్నాను. కానీ ఇడ్లీ పిండి మొత్తం అసలు అది పిండిలాగా లేదు, ఐస్ లాగా చేసేసారు పిల్లలు మొత్తం కూలింగ్ ఎక్కువ పెట్టడము. ఇంకా మా వారికి ఇచ్చి దాన్ని మొత్తము అలా తిప్పుతూనే ఉండు పిండిలాగా అయ్యే వరకు అనేసి మా వారికి ఇచ్చాను. ఆయన తిప్పుతున్నారన్నమాట. ఇంకా ఈ లోపల అయితే మాత్రము షాను మను వాళ్ళిద్దరికీ జల్లు అయితే వేసేసానండి. గ్యాస్ హైలో ఉన్నట్టుందండి, చూసుకోలేదు. ఇలా వేయంగా అలా మాడిపోయినాయి అనమాట. ఇంకా ఏం చేస్తాను, త్వర త్వరగా కంగారు కంగారుగా వేసాను తాలింపు సరుకులు అన్నీ వేసేసి. ఇంకా నేను క్యారెట్ ఫ్రైకి తురుము కింద పట్టేసుకున్నాను కదండి అందులో వేసి, సో అదైతే చేస్తున్నాను. నేను అన్నీ వేసే లోపల ఈ పచ్చెనపప్పు ముందు వేసేసాను కదా, అదైతే మాడిపోయింది. ఇంక ఇమీడియట్గా కరివేపాకు కూడా వేయలేదు, పక్కన పెట్టుకుని క్యారెట్ అయితే వేసేసాను మాడిపోతున్నాయని. బట్ కూర అయితే బాగానే ఉందిలేండి, మాడిపోయిన అవసరం వచ్చేస్తుంది ఏం పప్పు మాడిపోయింది కదా అనుకున్నాను, కానీ బాగానే ఉంది. సో ఇంకా క్యారెట్ ఫ్రై మగ్గడానికి టైం పడుతుంది. దీంట్లోకి ఉప్పు పసుపు వేసేసుకుని మూత పెట్టేసుకున్నాను, ఇది స్లోగా మగ్గుతూ ఉంటుంది. ఆల్రెడీ అన్నం కూడా వార్చేసాను కదండి. ఇంకా ఇడ్లీకి రెడీ చేసేసుకుంటే సరిపోతుంది. చాలాసేపు పాపం అలా తిప్పగా తిప్పగా అప్పుడు పిండిలాగా అయ్యిందనమాట. నేను భయపడ్డాను, అసలు అక్క వాళ్ళు కూడా వచ్చారు కదా, ఇప్పుడు ఇడ్లీ ఏ టేస్ట్ లేకుండా ఎలా చిరాకు చిరాకుగా అయిపోతుందేమో, ఇలా ఐస్ కింద అయిపోయింది కదా అనుకున్నాను. బట్ బాగానే పాపం మా వారు తిప్పి తిప్పి బాగానే చేశారు. కానీ ఆ చల్లదనానికి ఇడ్లీ పిండి మరీ జోరు కింద అయిపోయిందండి బాబు, పాకిపోయినట్టు అయిపోయింది. నేను అందులోని ఇడ్లీ వేసేటప్పుడు ప్లేట్లు కడిగి వేస్తాను కదా, కొంచెం తడి తడిగా ఉంటాయి కదా, సో అందుకో ఏంటో మరీ చల్లగా ఉండడము మొత్తం పాకిపోయినట్టుగా అయిపోయింది అనమాట ఇడ్లీ వేసిన తర్వాత. ఇంకా ఇడ్లీ పిండిలోకి నేను సాల్ట్ కలపడం కూడా మర్చిపోయానండి. మాకు ఫస్ట్ నేను పిల్లలు మా వారు కలిసి తినేద్దాం అనేసి మా కోసం 2 రేకులు అయితే ఇడ్లీ పాత్ర పెట్టుకున్నాను కదా, మేము తినేసిన తర్వాత అక్క వాళ్ళు లేచిన తర్వాత వాళ్ళకైతే చేద్దాము అనేసి ఇంకా నేను ఫస్ట్ మాకైతే వేసుకుంటున్నాను. అయితే నేను ఈ పిండి అప్పటికప్పుడు కలుపుకుంటాను, సాల్ట్ ముందు రుబ్బేసుకున్నా కూడా సాల్ట్ ఇడ్లీలు వేసేటప్పుడు కలుపుతాను. బట్ ఇంకా ఈరోజు హడావుడైపోయి నేను సాల్ట్ కలపడం అయితే మర్చిపోయాను. బట్ చట్నీ ఉంది కదండి, చట్నీతో కలుపుకుని తింటే సాల్ట్ లేకపోయినా పర్వాలేదు బాగానే ఉంది అనేసి అనిపించింది అనమాట. ఇంకా అక్క వాళ్ళకి వేసినప్పుడు మాత్రం సాల్ట్ అయితే కలిపాను. సో చట్నీ అయితే చేస్తున్నానండి. ముందైతే వేరుశనగలు ఒకసారి మిక్సీ పెట్టేసుకున్నాను. తర్వాత దీంట్లోకి బీరకాయలు టమాటా ముక్కలు అయితే వేసేసుకుని వీటిని కూడా ఒకసారి అయితే మిక్సీ పెట్టేస్తే ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇలాంటి చట్నీలు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సేమ్ ప్రాసెస్లోనే నేను దొండకాయలతో కూడా చేస్తానండి.
ఆనపకాయతో కూడా చేసుకోవచ్చంట. బట్ ఆనపకాయతో ఎప్పుడు ట్రై చేయలేదు కానీ దొండకాయతో చేశాను. ఇలా చట్నీ ఇంకా తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను తాలింపు వేసుకునేది చిన్నది ఉండేది కదా నాది, అది అమ్మకి ఇచ్చాను అనమాట నేను. సో నాకు ఇప్పుడు తాలింపు వేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. సో ఇంకోటి తీసుకోవాలి, క్యాస్ట్ ఐరన్లో కానీ లేకపోతే స్టీల్లో కానీ ఏదో ఒకటి తీసుకుంటాను. ఇంక ఇదిగోండి నేను ఇడ్లీలు అయితే వేసేసాను. ఫస్ట్ అయితే నేను, పిల్లలు, షాను, మను అయితే కూర్చుని టిఫిన్ అయితే చేస్తున్నామండి. మా షానుకి ఏంటంటే పాకుపోయినట్టుగా వచ్చిన ఇడ్లీలు తినడానికి అసలు ఇష్టపడదు. దానికి ఏదైనా కూడా ఇడ్లీ షేప్ అందంగా వస్తేనే ఆ ఇడ్లీ తినడానికి ఇష్టపడుతుంది అనమాట. ఇంకోటి ఫస్ట్ అయితే మా వారికి పెట్టేశాను. నన్ను చాలామంది ఆ కామెంట్లో అడుగుతున్నారండి, ఎప్పుడు చూడు ఇడ్లీ దోశ తింటావు, ఇంక ఇంతకు మించి వేరే టిఫిన్లు చేయవా, పూరీలు కానీ చపాతీలు కానీ రోటీలు కానీ లేకపోతే పోహా కానీ ఇలా ఏమన్నా ట్రై చేయొచ్చు కదా అనేసి అడుగుతున్నారండి. మీరు నమ్మినా నమ్మకపోయినా పర్లేదండి, నేను ప్రజెంట్ అయితే దోశ కూడా తినలేకపోతున్నాను. నాకు త్రేన్పులు వచ్చేస్తున్నాయండి. నాకు ఒక్క ఇడ్లీ తప్పించి ఇంకా వేరేది ఏం అరగట్లేదు. ఇంకా నేను కొత్త కొత్త రకాల ఫుడ్లు అయితే అస్సలు ట్రై చేయదలుచుకోలేదు. నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చింది కదా రీసెంట్గానే, అది ఒక 1 మంత్ ట్యాబ్లెట్లు ప్రతిరోజు మార్నింగ్ ఒకటి వేసుకోండి తగ్గిపోతుంది అన్నారు. ప్రజెంట్ ట్యాబ్లెట్ వేసుకుంటున్నాను, ఏమీ లేదు. కానీ కొంచెం ఆయిల్ ఫుడ్ ఎక్కువ తిన్నా, లైక్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి దోశలు లాంటివి తిన్నా, లేకపోతే పూరీ లాంటివి ఇలా తిన్నా వెంటనే ఇంకా నాకు తేడా తెలిసిపోతుంది అనమాట. నాకు అది వామిటింగ్ అవుతుంది అన్న ఫీలింగ్ ఇలా వస్తుందండి. సో నేను అందుకనేసి ఇడ్లీయే ఎక్కువ వేసుకుంటున్నాను, అదే తింటున్నాను. అంత ఎక్కువ ఇడ్లీ తినకు షుగర్ వచ్చేస్తుంది అనేసి కామెంట్లు పెడుతున్నారండి. నేను ఇడ్లీ 4 ఇడ్లీలు లేకపోతే 5 ఇడ్లీలు ఈజీగా తినేస్తాను. తినేసి ఇంక ఇంట్లో పనులు అలా చేసుకుంటానండి. ఇంకా షుగర్ వచ్చినా ఏమో మరి నేనేం చేయలేను, నాకు ఇదే అలవాటు అయింది, నేను ఇది మాత్రమే తినగలుగుతున్నానండి. ఇంకా పిల్లలకైతే మాత్రము స్నాక్స్ బాక్స్లోకి మా వారైతే డ్రాగన్ ఫ్రూట్స్ తీసుకొచ్చారండి. ప్రజెంట్ ఇది డ్రాగన్ ఫ్రూట్స్కి సీజన్ ఏమో తెలియదు కానీ హైదరాబాద్లో రోడ్ల మీద ఎక్కడ చూసిన డ్రాగన్ ఫ్రూట్స్ పింక్ కలర్లో కలకల్లాడిపోతున్నాయండి. నాకు డ్రాగన్ ఫ్రూట్ అంటే చాలా ఇష్టము, మా షానుకు కూడా చాలా ఇష్టము. సో ఇంకా మా వారు నిన్న డ్రాగన్ ఫ్రూట్స్ 3 120 రూపాయలకి అయితే తీసుకుని వచ్చారు. పెద్ద పెద్ద డ్రాగన్ ఫ్రూట్లు అనమాట. ఇంకా ఆ డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసి పెట్టానండి. అలాగే 5 కాయలు చిన్న చిన్నవి 100 రూపాయలకి అయితే ఇస్తున్నారు. అవి కూడా తీసుకుంటాను నేను, ఎందుకంటే మళ్ళీ సీజను వెళ్ళిపోతుందండి, ఒక 10 to 15 డేస్లో వెళ్ళిపోతుంది. సో దొరికినప్పుడే ఇలాంటి సీజనల్ ఫ్రూట్స్ని చక్కగా తినాలి, అప్పుడే మనకు అన్నీ అందుతాయని నేను అనుకుంటాను. నేను మా పిల్లలకి చిప్స్ ఇలాంటివి చాలా అసలు ఎవరైనా తీసుకొస్తే పెడతాను తప్పించి నాకు నేనుగా కొనైతే అసలు పెట్టనండి. నేను ఎక్కువగా ఫ్రూట్సే పెడతాను. ఇంకా సీజనల్ ఫ్రూట్ ఏది వస్తే అది ఎక్కువ పెడతాను. ఈ సంవత్సరం మ్యాంగోలు అయితే పిచ్చి పిచ్చిగా తినేసానండి నేను.
కానీ ముంజికాయ తినలేకపోయాను ఎక్కువ, అదే నాకు బాధేసింది. ముంజికాయలు చాలా ఎక్కువ రేటు చెప్తున్నారు. అంత రేటెట్టు కొన్నాక ఆ ప్యాకెట్లు అన్నీ ముదిరిపోయినవి వేస్తున్నారు, తినలేక పాడేయాల్సి వస్తుంది అనేసి ఈ సంవత్సరం ముంజికాయ ఎక్కువగా కొనుక్కుని తినలేకపోయాను. అదొకటే అనిపించింది. ఇంకా ఈ ఇయర్లో ఒక్క వాటర్ యాపిల్ కూడా తినలేదు అసలు. అది కూడా నాకు ఇదిగా అనిపించింది అనమాట. అయ్యో మా వారు అసలు ఒక్కసారి కూడా వాటర్ యాపిల్ తీసుకురాలేదే అని అనిపించిందండి. ఇంక ఇదిగోండి పిల్లలకైతే లంచ్ బాక్స్ నేను సర్దేశాను. మనుది, షానుదేమో షాను నేను సర్దుకుంటాను అనేసి సర్దుకుంటుంది అనమాట. పిల్లలిద్దరికి జల్లు అయితే స్నానానికి ముందే వేసేసానండి. సో ఇంకా హడావిడి లేదు, టిఫిన్ కూడా చక్కగా తినేశారు. మను ఇంకా తినలేదనేసి మా వారైతే మనుకి టిఫిన్ అయితే తినిపిస్తున్నారనమాట. ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి 8 o'clock అయ్యిందండి.
బాయ్ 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 తల్లి, బాగా చదువుకోండి. స్నాక్స్ ఖాళీ చేయాలి, లంచ్ బాక్స్ ఖాళీ చేసుకుని రావాలి. మరి నీకోసం వేరుశనగ గుళ్ళు వేసాను, మొత్తము అన్నం తక్కువ పెట్టాను, కూర వేసాను, ముళ్ళ కలుపుకుని తినేయండి, సరేనా? పద, బుజ్జిబాబుకు ఒక ముద్దిచ్చుకుంటాను, ఆగండిరా. బాయ్ తల్లులు, నా బంగారాలమ్మ, నా ప్రాణాలమ్మయ్యి.
పిల్లల్ని నేను చేసే ప్యాంపరింగ్ చూస్తే మీకు పిచ్చెక్కిపోతుందండి. నేను అసలు వాళ్ళని వదలను, అంతలా ముద్దులాడుకుంటూ ఉంటానన్నమాట. నాకు చాలా చాలా ప్రాణాలండి నా పిల్లలంటేని. ఎవరికైనా అంతే, ఏ అమ్మకైనా వాళ్ళ పిల్లలు చాలా ప్రాణమే. ఇంకైతే మాత్రం నేను అది బాగా ఎక్స్ప్రెస్ చేస్తానన్నమాట. మా పిల్లల దగ్గర ఏంటి, మా ఆయన దగ్గర ఏంటి, మా ఆయన మీద కూడా చాలా ప్రేమ ఉంటుంది కదా, దాన్ని నేను చాలా ఎంత ప్రేమ ఉంది అన్నది నా పనులతోటి నా మాటలతోటి నేను ఎక్స్ప్రెస్ చేస్తాను. అలా చెయ్యాలంటే కూడానండి, అలా చేస్తేనే ఆపోజిట్ పర్సన్కి మనము ఎంత ఇష్టపడుతున్నాము అన్నది వాళ్ళకి తెలుస్తుందంట. అలా ఎక్స్ప్రెస్ చేసినప్పుడు ఆపోజిట్ పర్సన్కి ఒక హ్యాపీ హార్మోన్ కూడా రిలీజ్ అవుతుందంటండి. నేనైతే మాత్రము నాకున్న అది కోపమైన అంతే విధిగా ఎక్స్ప్రెస్ చేస్తాను, ప్రేమైనా కూడా అంతే ఇదిగా నేను ఎక్స్ప్రెస్ చేస్తాను. ఏది నేనేమి మనసులో ఉంచుకోను. మా వారు కోపమైన మనసులోనే ఉంచుకుంటారు, ప్రేమైన మనసులోనే ఉంచుకుంటారు. ఏది పైకి ఎక్స్ప్రెస్ చేసే మనిషి అయితే కాదండి. ఇంక ఇదిగోండి పిల్లల్ని అయితే పంపించేశాను. అక్క వాళ్ళైతే లెగిసారనమాట. అంటే అక్క వాళ్ళు పాపం మార్నింగ్ వచ్చేసరికి 5:30 అయ్యింది. వచ్చాక కాసేపు పడుకున్నారనమాట వాళ్ళు. ఇంక ఇప్పుడు అక్క లెగిసిన తర్వాత టీ పెట్టి భవాని అని అడిగారు. సో ఇంకా తనకి టీ అయితే పెడుతున్నానండి, తనకి మా వారికిని. ఇంకా వాళ్ళకి టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. మేమైతే తినేసామండి, మేము నలుగురుమును. ఇంకా అక్క వాళ్ళ అబ్బాయి కూడా వచ్చారు కదా చింటూ, వాళ్ళ కోసం అయితే నేను టిఫిన్ అయితే వేస్తున్నాను. ఇందాక ఉప్పు కలపలేదు అని చెప్పాను కదండి, ఇప్పుడు ఉప్పు కలిపాను. ఇంక ఇందాక ఇడ్లీ పాత్రనే పై పైన అయితే క్లీన్ చేసేసి దాంట్లోనే ఇడ్లీ అయితే వేస్తున్నాను అనమాట. అయితే ఇంక వాళ్ళిద్దరే కదండి, సో 7 ఇడ్లీలు అయితే సరిపోతుంది. అండ్ ఒక మినపట్టు వేసాను అనుకో, ఆ రెండు కలిపి అలాగే తినేస్తారు వాళ్ళు. బట్ 7 ఇడ్లీలు వేయకుండా 4 ఇడ్లీలు వేసుంటే సరిపోయేదేమో. ఇడ్లీలు మినపట్టు కూడా మిగిలిపోయింది అనమాట నైట్ వరకును.
ఇంకా టీ అయితే మరిగిపోయిందండి. టీ అయితే ఇచ్చేస్తున్నాను. నిద్ర లేవంగానే ఇంకేమన్నా తినడానికి ముందు మా వాళ్ళకి టీ అయితే పడాలి. సో టీ అయితే తాగేశారు. ఒక పక్కనేమో ఇడ్లీ పెట్టానండి, మరో పక్కనేమో మినపట్టు అయితే వేశాను. ఇంకంతే, దీనికి మూత పెట్టేసామనుకోండి, ఒక 15 to 20 మినిట్స్కి ఇది అయితే రెడీ అయిపోతుంది. లోపల అక్క వాళ్ళు అయితే స్నానాలు చేసేసి జల్లయ్యి వేసుకుని రెడీ అయిపోయింది. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారండి టిఫిన్ తినేసి. ఇంకా నేను ఇప్పుడు వంట పని అయితే స్టార్ట్ చేశాను. స్నానానికి వేడి నీళ్ళు పెట్టుకున్నాను. తర్వాత అయితే ఫస్ట్ ఇల్లు అయితే క్లీన్ చేయాలి. ఇల్లు క్లీన్ చేయడానికి ముందు కూర అయితే పొయ్యి మీద పెట్టేద్దాము అనేసి నేనైతే బీన్స్ కర్రీ వండుతున్నాను. సో బీన్స్ కర్రీ కోసం అయితే నేను రెడీ చేసుకుంటున్నానండి. మరో పక్కనేమో పప్పు బీరకాయ అయితే వండుతున్నాను. యాక్చువల్లీ పప్పు మ్యాంగో వండుదామని మ్యాంగో పీల్ చేశాను. మ్యాంగో మొత్తం ముగ్గిపోయిందనమాట. సో బాగోదు కదా అనేసి ఇంకా నేను మ్యాంగోని తింటూ, ముగ్గుపోయిన మ్యాంగో తినేస్తున్నాను. నేను తింటూ పప్పు బీరకాయ కోసం అయితే రెడీ చేస్తున్నానండి. బీరకాయ ముక్కలు వేస్తాను, ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. ఆల్రెడీ పప్పు నానబెట్టినప్పుడు పచ్చిమిరపకాయ కూడా వేసేసాను. కొంచెం పసుపును అలాగే చింతపండు వేసి ఒక పక్కన పెట్టాను. ఇందాక స్టవ్ మీద ఉల్లిపాయ ముక్కలు పెట్టాను కదండి బీన్స్ కర్రీ కోసము. సో ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గిపోయాయి. దీంట్లో కట్ చేసుకున్న బీన్స్ ముక్కలను అయితే వేసేసి ఇంకా నేనైతే స్నానానికి వెళ్ళిపోయాను.
స్టవ్ మీద పప్పు అయితే పెట్టాను కదండి. పప్పు అయితే విజిల్స్ వచ్చేసింది. ఇంక పప్పు తాలింపు వేయాలి. పప్పు తాలింపు వేయడానికి ముందు స్టవ్ మీద బియ్యం కడుగు పెట్టేస్తాను. ఒక 3 గ్లాసులు బియ్యం పెడితే అందరికీ సరిపోతుంది. మార్నింగ్ పిల్లల కోసం వండిన అన్నం కూడా ఉంది. ఇంకా అక్క వాళ్ళు భోజనానికి వచ్చేసారు. ఫస్ట్ అయితే బియ్యం కడుగు పెట్టేసి తర్వాత పప్పు తాలింపు వేస్తాను.
బీన్స్ కూడా వేసాను కదండి. బీన్స్ కూడా చక్కగా మగ్గిపోయాయి. దీంట్లోకి కొంచెం మసాలా పొడి అయితే వేసుకున్నాను. తర్వాత కూరకి సరిపడంత కారం కూడా వేసుకున్నాను. బీన్స్లోకి బీరకాయలోకి పెద్ద ఎక్కువ కారం అయితే పట్టదనేసి నాకు అనిపిస్తుందండి. సో కొంచెం కారం అయితే వేసుకుని మిక్స్ అయితే చేసేసాను. కాసేపు అయితే దీన్ని ఇంకా అలాగే మగ్గనిస్తాను. నేను కుక్కర్ పెట్టాను కాబట్టి నీళ్ళు అయితే ఏమీ వేయలేదండి. ఆ ఉల్లిపాయలో నుంచి వచ్చిన వాటరే దానికైతే చక్కగా సరిపోయిందనమాట. ఇంకా ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోయింది. దీంట్లోకి కొంచెము ఉప్పు అయితే వేసేసుకుని బాగా అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను. తర్వాత దీంట్లో కొంచెం కారం కూడా వేసేసాను. పచ్చిమిరపకాయ వేసాను కాబట్టి ఎక్కువ కారం వేయను నేను పప్పులోని. సో కొంచెం కారం వేస్తానండి అంతే. దీన్ని అయితే మిక్స్ చేసేసాను. కాసేపు దీన్ని అయితే స్టవ్ మీద పెడతానండి కొంచెం నీళ్ళు వేసి, ఎందుకంటే పప్పు మరీ చిక్కగా ఉన్న తినలేము మనము. సో అందుకనేసి కాసేపు స్టవ్ మీద పెట్టాను. ఇంకా ఈ లోపల బీన్స్ కర్రీ అయితే అయిపోయిందండి. ఈ గిన్నెలన్నీ క్లీన్ చేద్దాము అనేసి కూరలన్నిటిని బాక్సుల్లోకి అయితే తీసుకుంటున్నాను. సో బీన్స్ కర్రీ అయితే ఒక బాక్స్లోకి తీసేసుకున్నానండి. నెక్స్ట్ మార్నింగ్ నేను పిల్లల కోసం క్యారెట్ వండాను కదా, దాన్ని కూడా ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. సో ఈ గిన్నెలన్నీ ఊడ్చేసినవి ఉంటాయి కదండి, వాటన్నిటిని ఒకసారి అయితే క్లీన్ చేసేద్దాం అనేసి సింక్లో అయితే వేసేసుకుని క్లీన్ అయితే చేస్తున్నాను. పప్పు అయితే ఉడుకుతుందండి. ఇంకా పప్పునైతే తాలింపు వేసుకుంటే సరిపోతుంది. అంటే పప్పులో నీళ్ళు వేసాను కదా, కాసేపు మరుగుతుంది అనేసి స్టవ్ మీద పెట్టాను. సో ఇంక ఈ లోపల అది అయ్యే లోపల నేను గిన్నెలు కూడా తోమేసుకుంటే ప్యారల్గా రెండు పనులు ఒకసారి అయితే కంప్లీట్ అయిపోతాయి అనేసి ఇంకా గిన్నెలు తోమడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. పాపం మార్నింగ్ మేము అందరం టిఫిన్ చేసిన గిన్నెలన్నింటినీ అక్క అయితే క్లీన్ చేసేసిందండి. కాకపోతే ఇవి ఏంటంటే ఇప్పుడు వంట చేసినప్పుడు వచ్చినవి ఉండిపోయినాయి అనమాట కుక్కర్లును, అలాగే ఇడ్లీలు రెండు మిగిలిపోయినాయి అని చెప్పాను కదా, దాన్ని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుని ఇప్పుడు వాటిని అయితే క్లీన్ చేస్తున్నాను.
అన్నం వార్చేసాను కదండి, వార్చేసిన అన్నాన్ని మళ్ళీ థర్మోకోల్ బాక్స్లో పెట్టేస్తున్నాను, వేడిగా ఉంటుంది అనేసి. ఇంక ఇదిగోండి తోమేసిన గిన్నెలన్నింటినీ అయితే త్వరగా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. నేను ఒక సవాల్ అయితే తీసుకున్నానండి. అది ఏంటి అంటే ఒక 27 డేస్ నెగిటివ్ కామెంట్స్కి ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వద్దు అనేసి అనుకుంటున్నాను. ఇప్పటికీ 2 డేస్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసానండి. అదొక అచీవ్మెంట్ లాగా నేనైతే ఫీల్ అవుతున్నాను అనమాట. అంటే నెగిటివ్ కామెంట్స్ ఏమన్నా వస్తే దానికి thanks for watching మాత్రమే రిప్లై ఇవ్వాలనుకుంటున్నాను, లేదా చూసి అలా వదిలేద్దాం అనుకుంటున్నాను, లేదా చూసి నాకు నచ్చకపోతే డిలీట్ చేద్దామని అనుకుంటున్నాను. ఇలా ఒక 27 డేస్ ఫాలో అవుతే మనకు ఇంకా ఆ హ్యాబిట్ అనేది అలవాటైపోతుంది కదా అనేసి అలా అయితే ట్రై చేశాను అనమాట. వన్స్ ఈ హ్యాబిట్లో నేను అచీవ్మెంట్ సాధించాను అనుకుంటే నెక్స్ట్ ఇంకొక ఛాలెంజ్ అయితే తీసుకోవాలి అనుకుంటున్నానండి. ఆ ఛాలెంజ్ కూడా దీంతో పాటే మొదలెట్టేస్తే బెటరు, ఎందుకు మనము అలా లేట్ చేసే కొద్దీ అది ఇంకా బద్ధకంగా మారిపోతుంది అని అనుకుంటున్నాను. సో ఆ ఛాలెంజ్ ఏంటి అంటే ఇంకా ఎల్లుండ నుంచి మొదలు పెడదామని అనుకుంటున్నాను. ఏంటంటే ప్రతిరోజు మార్నింగ్ 6కి లెగుస్తున్నాను కదా, 6 కాస్త 5:30 5 o'clockకి లెగిసి నా కోసం నేను ఒక 1 అవర్ టైం స్పెండ్ చేసుకోవాలి ఫర్ హెల్త్ కేర్. అంటే నేను యోగాసనాలు అవి చేయడము, ధ్యానం చేయడం ఇలా చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకు అంటే నాకు తెలుస్తుంది నా బాడీ నాకు ఫిట్గా లేదు అని నాకు చాలా క్లియర్గా తెలుస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు నా ఏజ్కి తగ్గట్టు నేను లేనేమో అని అనిపిస్తుంది. నాకేమి మరీ 40-50 ఇయర్స్ వచ్చేలేదు కదా, 30 ఇయర్స్లోనే నాకు నీ పెయిన్స్ వచ్చేస్తున్నాయి, బోన్స్ పెయిన్ లాగా అనిపిస్తుంది, అప్పుడప్పుడు బాడీ పెయిన్స్ సివియర్గా వచ్చేస్తున్నాయి కదా. సో నాకు తెలుసు నాకు ఆల్రెడీ ఐరన్ డెఫిషియన్సీ ఉంది, విటమిన్ డి డెఫిషియన్సీ ఉంది కదా. సో దానికి సప్లిమెంట్స్ నేను సరిగ్గా యూజ్ చేయట్లేదు. తెచ్చుకోవడానికి తట్టడి తట్టడి ట్యాబ్లెట్లు తెచ్చేసుకుంటున్నాను. అవి వేసుకుంటున్నప్పుడు మోషన్కి వెళ్ళట్లేదన్న బాధ, మోషన్కి వెళ్ళట్లేదు కదా అని వాటర్ ఎక్కువ తీసుకుంటున్నాను, నార్మల్గా మంచిగానే వెళ్తుంది. బట్ ఏం చేస్తున్నాను నేను, బద్దకిచ్చేస్తున్నాను. అసలు థైరాయిడ్ ట్యాబ్లెట్ ఈ మధ్యకాలంలో ప్రాపర్గా వేసుకోవట్లేదు. సో ఇలా ఉండకూడదు. నా హెల్త్ని నేను అశ్రద్ధ చేశాను అంటే రేపన్న రోజు ఏ ప్రాబ్లం వచ్చినా మా ఆయన మహా అయితే ముందు హాస్పిటల్కి తీసుకెళ్తారు, కానీ ఆ పెయిన్ తీసుకోవాల్సింది నేనే కదండి కదా. నేను సఫర్ అయితే మా వారు ఇబ్బంది పడిపోతారు, నన్ను తిప్పలేరు, నా పిల్లలు ఇబ్బంది పడిపోతారు, వాళ్ళని నేను మంచిగా చూసుకోలేను. ఇలా ఇంకా నా గురించి నాకే ఆలోచనలు వచ్చేస్తున్నాయి. సో ఇక నుంచి ఆ డాక్టర్ ఇచ్చిన డిఈ విటమిన్ ట్యాబ్లెట్లు ఏంటి, తర్వాత ఐరన్ ట్యాబ్లెట్లు ఏంటి, థైరాయిడ్ ట్యాబ్లెట్లు ఏంటి ప్రాపర్గా వేసుకోవాలి ఒక టైం పెట్టుకుని అని అనుకుంటున్నాను. తర్వాత ఏంటంటే నాకు ట్యాబ్లెట్స్ వాడడం అంత ఎక్కువ ఇష్టం ఉండదండి. ఆ థైరాయిడ్ ఇంకా తప్పదు, ఇంకా మిగతా పిల్లలు ట్యాబ్లెట్స్ వాడక్కర్లేకుండా నార్మల్గా ఎలా తగ్గించుకోవాలో చూస్తాను. ఇప్పుడు సపోజ్ నడుము నొప్పి వస్తుందండి, ఈ నడుము నొప్పికి కొన్ని స్ట్రెచెస్ ఎక్సర్సైజెస్ ఉంటాయంట, అవి చేసుకుంటే తగ్గిపోతాయంట కదా. సో అలాంటివి ఏమున్నాయి అన్నది యూట్యూబ్లో చూసి నేను అన్నీ చేయను, ఒకటే ఎక్సర్సైజ్ ప్రాపర్గా ప్రతిరోజు చేయాలి అని అనుకుంటున్నాను. సో అలా ఏమన్నా నేర్చుకుని అది ఫాలో అవి కొంచెం ప్రాక్టీస్ చేద్దామనేసి అనుకుంటున్నాను. ఇది కూడా ఒక ఛాలెంజ్ లాగా తీసుకుని ఒక 27 డేస్ ప్రతిరోజు మానకుండా చేయాలనుకుంటున్నాను. 27 డేస్ కానీ 21 డేస్ కానీ ప్రతిరోజు చేస్తే అది ఒక మనకి హాబీ లాగా మారుతుందంట కదా. సో అదైతే చెయ్యాలి అనుకుంటున్నానండి. నేను ఇంట్లో ఎంత పని చేయమన్నా చేస్తానండి, బట్ నాకేంటంటే ఇలా ఎక్సర్సైజ్ చేయాలి అన్నది మాత్రం పెద్ద బద్ధకం కింద అనిపిస్తుంది. అదేంటో నాకు అర్థం కాదు. ఎన్ని సంవత్సరాల నుంచి అనుకుంటున్నానో నా కోసం నేను ఒక అరగంట, ఒక 10 నిమిషాలు యోగాసనం చేద్దాము, ప్రాణాయామం చేద్దాము, ఎక్సర్సైజ్ చేద్దాము, స్ట్రెచెస్ చేద్దామని అనుకుంటాను. అన్నీ తెలుసు, కానీ అమల్లో పెట్టను, బద్ధకం వచ్చేస్తుంది. అదే దానికన్నా ఇంకొక అన్ని గిన్నెలు ఉన్నాయి తోము అంటే తోమేస్తాను, ఇల్లు ఎంత తుడవాలి అన్నా తుడిచేస్తాను, ఆ పనులు చేస్తాను తప్పించి నా కోసం నేను ఎందుకు ఒక్క 10 మినిట్స్ ఎక్సర్సైజెస్కి కేటాయించలేకపోతున్నాను, ఒక హాఫ్ అన్ అవర్ ఎందుకు వాకింగ్కి టైం ఇవ్వలేకపోతున్నాను అన్నది నాకు అర్థం కావట్లేదు. వాకింగ్ అయితే ప్రతిరోజు చేస్తున్నాను లేండి, అంటే పిల్లల్ని కరాటీకి తీసుకెళ్ళి అటు నుంచి అటు వెళ్ళిపోతున్నాను. అది కూడా నేను మండే టు ఫ్రైడేనే చేస్తున్నాను. ఇంక తర్వాత రోజులు చేయట్లేదు అనమాట. పిల్లలకి హాలిడే అనుకోండి, నేను బతికిచ్చేస్తున్నాను. అలా ఉండొద్దు, వాళ్ళకి హాలిడే అయినా హాలిడే కాకపోయినా ప్రతిరోజు చేయాలి. సో ఇక నుంచి ఇది కూడా ఒక ఛాలెంజ్ కింద తీసుకుందాం అనుకుంటున్నానండి. ఆల్రెడీ నెగిటివ్ కామెంట్స్ కోసం తీసుకున్న ఛాలెంజ్లో 3 డేస్ నేను సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయాను. నాకు అది విన్ అయిపోతానన్న నమ్మకం ఉంది.
టైం అయితే 3:30 అవుతుందండి. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. సో ఇంకా మా వారైతే డీమార్ట్ నుంచి కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చారు. వాటిని అయితే ఇప్పుడు సర్దుకోవాలి. ఏమేమి తీసుకొచ్చాను అన్నది మీకు చూపిస్తాను. ఇంక ఇదిగోండి, మా మనుని నిన్న వ్లాగ్లో చూపించలేదనేసి మనుని వ్లాగ్లో చూపించండి అనేసి అడుగుతున్నారు. మన తల్లి హాయ్ చెప్పమ్మా అందరికీ.
హాయ్.
హాయ్. మనం స్కూల్కి వెళ్తున్నావు కదా, నచ్చిందా? ఏం నేర్చుకున్నావు ఈరోజు?
ఈరోజు
స్కూల్లో ఏం నేర్చుకున్నావు, ఏం చదువుకున్నావు?
నాకు ఒక చూపించు, నాకు ఒక డ్రాయింగ్ చూపించాను.
ఇక్కడ చెప్పు, చూపించడం కాదు చెప్పు. నాకు డ్రాయింగ్ చూపించాలి. డ్రాయింగ్ వేసావు నువ్వు?
టీచర్ వేస్తే నేను వేసాను.
టీచర్ వేస్తే వేసావా? గట్టిగా చెప్పాలి. సరే తీసుకుంట్రా.
నేను చెప్తా.
సో ఇంకా ఎలా ఉంది భవానీ అనేసి అందరూ కామెంట్స్ పెడుతున్నారండి. అంటే నిన్న వ్లాగ్లో బాడీ పెయిన్స్ కింద ఉన్నాయని చెప్పాను కదా, ఈరోజు బాడీ పెయిన్స్ ఏమీ లేవండి, వాటికవే తగ్గిపోయినాయి. నేను ట్యాబ్లెట్ కూడా వేసుకోలేదు, దానికవే బాడీ పెయిన్స్ అన్నీ అయితే తగ్గిపోయినాయి. ఇంకొకటి ఏదో అడిగారు, గుర్తులేదు. సరే డీమార్ట్ నుంచి ఏమేమి తీసుకొచ్చారన్న చూపిస్తాను నేను. వాషింగ్ మిషన్ లిక్విడ్ అయితే తెప్పించాను. నేను పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ వాడతాను కదండి, పీజీఆర్ ఇంకా అయిపోయింది. లాస్ట్ ఇంకొక బట్టలు ఇంకొక ట్రిప్ వేసుకోవడానికి వస్తుందేమో, అది కూడా వస్తుందో రాదో డౌటే నాకు.
ఇదిగో
ఉండు ఒకసారి, అది కూడా వస్తుందో రాదో డౌటేనండి. ఇంక అందుకని మా వాచ్ అయితే తెప్పించాను. ఇంకోటి పీజీఆరే బుక్ చేద్దాం అనుకున్నామండి. పీజీఆర్ ఎప్పుడు చూసినా out of stock, sold out sold out అని ఉంటుంది. పీజీఆర్ అవైలబుల్గా లేదు. ఇంక అందుకనేసి ఇంకా నేను మా వారికి చెప్పి
లిక్విడ్ డిటర్జెంట్ ఏమైనా తీసుకుంటా అంటే ఇంకోండి ఏరియల్ అయితే తెమ్మన్నాను. ఎందుకంటే అమ్మ వాళ్ళు వదిన వాళ్ళు వీళ్ళంతా ఏరియలే వాడుతున్నారు అనమాట. ఏరియల్ తక్కువ కాస్ట్కి వస్తుంది, బట్టలు కూడా బాగా మురికి వదులుతున్నాయి భవాని అనేసి మా వదిన అయితే చెప్పిందండి. అందుకనేసి ఇంకా సరే ఈసారి ఏరియల్ ట్రై చేద్దాం అనేసి ఏరియల్ తెమ్మన్నాను. పీజీఆర్ అవైలబుల్గా ఉండుంటే పీజీఆరే బుక్ చేసుకునేదాన్ని అండి. అది సోల్డ్ అవుట్ అయిపోవడం వల్ల ఇంక ఏరియల్ తీసుకున్నాను. తర్వాత ఇంకో కామెంట్ ఏంటో గుర్తొచ్చింది, కంట్రీ డిలైట్ మిల్క్ ఎందుకు వాడట్లేదు అని అడిగారండి. కంట్రీ డిలైట్ మిల్క్ మేము మొన్న వెకేషన్కి వెళ్తున్నప్పుడు స్టాప్ చేసామన్నమాట. వెకేషన్లో ఉన్నామనేసి స్టాప్ చేసాము. ఆ తర్వాత అక్కడ నుంచి రాగానే మళ్ళీ మా అఖిల వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళాము, ఇంకా చాగళ్ళు వెళ్ళాము. ఇలా ఊరులు తిరుగుతూ ఉండడము, మళ్ళీ పాల ప్యాకెట్లు వచ్చేసితే వేస్ట్ అయిపోతాయి కదండి. సో అందుకని కొన్ని రోజులైతే స్టాప్ చేసామన్నమాట. ఇంక ఇప్పుడు కంటిన్యూగా ఉంటాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ అయితే ఆర్డర్ పెట్టుకుంటామండి. ఇప్పుడు మా వారిని డీమార్ట్కి పంపించాను కదా, పాలు పెరుగు ఇవన్నీ తీసుకుని వచ్చారు. సో వాటిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి, ఎందుకంటే మళ్ళీ విరిగిపోతాయి అనేసి. ఇంకా డీమార్ట్ నుంచి పుట్నాలు తెమ్మన్నాను. వేరుశనగ గుళ్ళు పుట్నాలు చట్నీలు చేస్తాను కదండి. వేరుశనగ గుళ్ళు ఉన్నాయి, పుట్నాలు అయిపోయినాయి. సో ఇవి తెప్పించాను అనమాట. తర్వాత దేవుడికి దండం పెట్టుకున్నప్పుడు నాకు ఎక్కువగా సాంబ్రాణి కడ్డీ వెలిగించడం అలవాటండి. సో సాంబ్రాణి కడ్డీలు అగ్గిపుల్లలు అయితే తీసుకుని వచ్చారు, మ్యాచ్ బాక్స్. ఇంక ఇదిగోండి మంచి నూనె. నేను ఎప్పటి నుంచో రాగా ఉంటుంది కదా, మనము డైరెక్ట్ మిల్లు దగ్గరికి వెళ్ళి తెచ్చుకునే నూనె తెచ్చుకుందాం అంటున్నాను. మా వారు తీసుకెళ్ళట్లేదు, ఇంకా అస్తమానం ఇవే ప్యాకెట్లు అయిపోతున్నాయి. ఇవి రెండు తెచ్చారు. షాను కోసం హనీ బాటిల్ తెప్పించానండి. అసలు షానుకు హనీ వాటర్ ఇచ్చి చాలా కాలం అయిపోయింది. బట్ అప్పుడప్పుడు తాగిద్దాము, హెల్త్కి మంచిది కదా, ఇప్పుడు సీజన్ కూడా క్లైమేట్ కూడా మారిపోతుంది కదా అనేసి తెమ్మన్నాను.
నాకు అన్నీ ఇష్టం.
తర్వాత ఇంకోండి సండేస్ మేము బాస్మతి రైస్ తోటి బిర్యానీలు పలావులు చేసుకుంటాం కదా, బియ్యం అయిపోయినాయి అనేసి ఇవి తెప్పించాను. అంటే రేపు అక్క వాళ్ళు ఉన్నారు కదా, రేపు అక్క వాళ్ళ కోసము చేద్దాము అనేసి తెప్పించాను అనమాట. సో ఇలా డీమార్ట్కి వెళ్ళి అలా వచ్చినందుకు 1575 రూపాయలు అయితే అయిపోయిందండి. బట్ ఇవన్నీ అవసరమైనయే, అనవసరపు ఖర్చులు అయితే ఏమీ చేయలేదు. సో డీమార్ట్ నుంచి అయితే ఇవి తెచ్చుకున్నాము. ఇంకా మా మన తల్లి మీకు స్కూల్లో ఏం నేర్చుకుందో ఏంటో చూపిస్తుందండి, చూడండి. ఇదిగోండి మా మనీ డ్రాయింగ్ అయితే వేసిందంటండి స్కూల్లోని. వాళ్ళ టీచర్ బోర్డు మీద వేస్తే మా మను అయితే బుక్ మీద వేసుకుందంట, అంతేనమ్మా. ఇంకేంటండి స్కూల్లో ఫ్రెండ్స్ అయ్యారా నీకు?
అవ్వలేదు.
ఇదిగోండి ఇది school bus, I love school bus అని రాసుకుందండి.
సేమ్ ఫ్రెండ్స్.
మా మను తల్లికి ఎంత ఇష్టమో నాకు అనిపిస్తుంది అనమాట. మా మను తల్లికి నాకు సేమ్ ఇష్టాలు ఉంటాయి అనేసి.
నాకు నువ్వు అది బాక్స్ కొన్నావు కదా కొత్తది స్కూల్ బస్, దాని షేప్ గీసేసాను.
చాలా బాగా
వేసమ్మా, ఇక్కడ ఎవరు రాయమన్నారు? I love school bus అని ఎవరు రాయమన్నారు?
నేనే రాశాను.
నువ్వే రాసేసావు. దాని ఇష్టాన్ని అక్కడ రాసేసిందండి. మా మను ఎప్పుడు అడుగుతుంది అనమాట, నేను స్కూల్కి బస్సులో వెళ్తాను, నేను స్కూల్కి వ్యాన్లో వెళ్తాను అని అడుగుతుందండి. పక్కనే పెట్టుకుని స్కూల్కి బస్సు వ్యాన్ ఎందుకని నేను తీసుకెళ్ళాను అనమాట. నాకు నా చిన్నప్పుడు నేను కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు స్కూల్కి కాలేజ్కి బస్సుల మీద వెళ్ళాలి అనేసి కోరుకుండేదండి. ఆ కోరిక ఒక కోరికలానే ఉండిపోయింది, అసలు అది ఎప్పటికీ తీరలేదు. మా పిల్లలకు కూడా తీరదేమో, ఎందుకంటే వీళ్ళ కోసం మేము స్కూల్కి దగ్గరలో ఉండేలాగా ఇల్లు అయితే మారిపోతూ ఉంటాం కదా. అండ్ నాకు చాలా భయం అండి పిల్లల్ని ఇరికిచ్చేసి ఆటోలో కూర్చోబెట్టి పంపడాలు, వ్యాన్ల మీద పంపించడాలు నాకు భయము. సో అందుకే నేనే తీసుకెళ్ళి నేనే తీసుకుని తెచ్చుకుంటాను. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తానండి. నైట్ డిన్నర్కి కూడా వంట ఏమి పెద్ద ఏమీ లేదు. సో ఇంకొంచెం సేపు వ్లాగ్ వస్తుంది. ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి, బాగా నిద్ర వస్తుందండి. ఒక 10 నిమిషాలు ఒక చిన్న నాప్ వేస్తాను. నైట్ డిన్నర్కి కూరలన్నీ మిగిలిపోయినాయి మధ్యాహ్నం చేసినవి. ఇంకా కూర అయితే ఏమీ వండక్కర్లేదు. డిన్నర్ తర్వాత ఏమైనా గిన్నెలు వస్తే వాటిని క్లీన్ చేసుకోవడము, ఇంకా పడుకోవడం అంతే. మా వారేమో ఇప్పుడు ఊరు వెళ్ళిపోతారు, బయట డ్యూటీ ఉందన్నమాట ఆయనకి. సో ఆయన వెళ్ళిపోతారు. బట్ ఆయన వెళ్ళిపోయినా ఈసారి నాకు ఏమంత బాధ అనిపించదులేండి, ఎందుకంటే అక్క వాళ్ళు వచ్చారు కదా, అక్క వాళ్ళు ఒక 2-3 డేస్ అయితే ఉంటారు. సో ఆయన అక్క వాళ్ళు వెళ్ళే లోపల మళ్ళీ మా వారైతే తిరిగి వచ్చేస్తారు. సో ఇంక ఇబ్బంది అయితే ఏమీ లేదు. మళ్ళీ కంటిన్యూ చేస్తానండి వ్లాగ్.
పిల్లలిద్దరినీ కరాటే క్లాస్కి తీసుకెళ్ళి ఇంటికైతే వచ్చేసిన తర్వాత నేను క్విక్గా వంట అయితే చేసేసానండి. 8:15 ఆ టైం కల్లా మా వారు భోజనం చేసేసి బయలుదేరిపోతున్నారు. మా షానుకి మనుకి బాయ్ అని చెప్తున్నారనమాట. మా మను వాళ్ళ డాడీ వెళ్ళిపోయినా ఏం పట్టించుకోదు, కానీ మా షాను అయితే మాత్రము చాలా ఎమోషనల్ అయిపోతుంది. త్వరగా వచ్చే డాడీ, త్వరగా వచ్చే డాడీ అని చెప్తుందండి. ఇంకా మా వారైతే బాయ్ చెప్పి వెళ్ళిపోతున్నారు. ఇంకా మా వారు వెళ్ళేసరికి నేను పైకి వచ్చేసరికి అక్క అయితే గిన్నెలు తోముతుందనమాట. ఎందుకక్క నేను తోముతాను కదా వదిలిపోయావా అంటే, పర్వాలేదు నువ్వు ఆ గిన్నెలు సర్దేసే నేను ఈ తోమేస్తాను అనేసి అంది. ఇంకా అక్క అయితే అలాగ తోముతుంది. నేను ఇందాకడ తోమాను కదండి గిన్నెలు, వాటన్నిటిని ఎక్కడొక్కడైతే సర్దుకుంటూ వస్తున్నాను. ఇంక ఈ గిన్నెలు తోమడం ఇవన్నీ అయ్యేసరికి టైం అయితే 8:30 అయ్యింది. ఇంట్లో పనులన్నీ 8:30 కల్లా పూర్తయిపోయినాయి. ఇంకా కాసేపు పిల్లల్ని చదివిస్తాను, రండి స్కూల్లో ఏం చెప్పారో చూద్దాం రండి అంటే, ఈ పిల్లలు అసలు ఆటలకి వెళ్ళిపోయి రావట్లేదండి. వాళ్ళకి 5గురు 6గురు పిల్లలు ఉన్నారేమో, హైడ్ అండ్ సీక్ అని, పోలీస్ అని ఇలా రకరకాల ఆటలు ఆడుతూనే ఉన్నారు. సరే ఇంకా అస్తమాను పిల్లలు దొరకరు కదా, ఇప్పుడు ఆడుకుంటున్నారు కదా ఆడుకొనివ్వులే అనేసి నేను వదిలేశాను. ఇంకా అక్క నేను కూర్చుని ఎన్ని విషయాలు మాట్లాడుకున్నామంటే 8:30 నుంచి 11 వరకు కబుర్లు చెప్పుకుంటూనే ఉన్నామండి. చాలా విషయాలు అదని ఇదనేసి మాటలైతే మాట్లాడుకున్నాము. సో ఇదండి రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, take care.